ఆ
ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును.
ఆ హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన వారులారా, దేవుని యొక్క వాక్యము మనం ఎక్కువగా ప్రేమిస్తాం. దేవుని యొక్క వాక్యము ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. ఇరవై నాలుగు ముప్పై నాలుగు సామెతల గ్రంథం ఇరవై నాలుగు ముప్పై నాలుగు.
వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును.
దేని వలన?
నిద్రకు
పై వచనం చదువుదాం,
ఇంకా కొంచెము ని సోమరి వాని వాని చేను
ముప్పై వచనం చదువుకుందాం. సోమరి వాని చేను, సోమరి యొక్క చేను నేను దాటి రాగా, ఎవరు దాటి రాగా?
నేను దాటి రాగా,
ఎవరో ఒక వ్యక్తి కనుగొన్నాడు అనుకో. సోమరి యొక్క చేనులో ఒకడు దాటి రాగా, తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా,
ఇదిగో దాని యందంతటా
ఇదిగో దాని అందంతటా ముండ్లు తుప్పలు బలిసి ఉండి. ఎందుకంటే వాడు బద్ధకం కలిగిన వాడు, వాడు సోమరి కాబట్టి వాడు చేను దాటుకుని వస్తున్నప్పుడు వాడి ద్రాక్ష తోటలో ఏం మొలిసి ఉందంట?
ముండ్లు తుప్పలు
ముండ్లు. ముండ్లు ముండ్లు దేనికి సాదృశ్యము?
వెట్టి
ఇరుకుతనం, కష్టం. నువ్వు ఎదగకుండా నిన్ను ఏం చేస్తుంది? ముళ్ళు అణచివేసేస్తుంది.
అణచి.
నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో ఎదగలేవు. లోకం పట్ల ఉన్నటువంటి ఈ నైతిక లోకం అంటే ఈ లౌకిక తత్వంలో ఉన్నటువంటి ఆ యొక్క హుషారు ఆధ్యాత్మిక జీవితంలో ఉండదు. అందరూ అనుకుంటారు చనిపోతే ప్రార్థన గారు, పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి, యేసయ్యా ఈ ఆత్మ నీ యొక్క పరదేశి యందు మరి ఉన్నదని నేను విశ్వసిస్తున్నాను, ఆమె నా ప్రార్థన బట్టి ఈ ఆత్మకు శాంతి చేకూరును గాక, దేవుడు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో దీనిని దీవించును గాక. అంత అయిపోయాయి. మళ్ళీ కార్య అయ్యా ఈ యొక్క సమాధి కార్యక్రమం అయిపోయాయి. ఈ ఒకరోజు కూడా చర్చికి పోయినడు, ఒకరు చర్చికి పోయిన దేవుని యందు భయభక్తి ఉండు. కేవలం నీ చర్చికి వచ్చేస్తే మాత్రము, కానుకలు ఇచ్చేస్తే మాత్రం, కానుకలు ఇవ్వకపోతేనే మాత్రం దేవుని యందు నో శ్రద్ధగా ఎవడైతే దేవుణ్ణి వెతకపోతాడో వాడు ఏలుబడి చేయనే చేయడు. అలాంటి వాడికి ఎలా దేవుడు పరలోకాన్ని ఇస్తాడు? అది నేనైనా సరే. వాక్యం చదవకపోతే నా ఉలా ఉంటుంది అన్నట్టు పౌలంతా ఖాళీ.